Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతున్నది ఏమిటంటే కీర్తనలు డెబ్బై ఐదో అధ్యాయము మనము చదువుకొని దానిలోని భావము మనము గ్రహించుకుందాం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరుల నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తుకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొరుగు పట్టిన మాటలాడుకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది. దాని ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మట్టితో కూడా దాన్ని పోల్చి మృంగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచారము చేయుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను. నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. ఈ మాటల్లోని దాని భావము ఏమై ఉన్నదో, దేవుడు ఎవరి గురించి, భక్తిహీనుల గురించి ఏమని మాట్లాడుతూ ఉన్నారో, అట్లాగనే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏ విధముగా తన ధ్వజముగా దేవుడు చేయగలడో ఈ యొక్క అధ్యాయములోని మనము చూడగలుగుతున్నాం. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు ఆధారమంట. నిజమైన దేవుడు ఎవరో కూడా ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాము. మేమైతే నువ్వు నాకు సమీపంగా ఉన్నావయ్యా, అందుకని నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని ఇక్కడ చెప్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములు వివరించెదురు.
నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను. అంటే యుక్త కాలం అంటే సదాకాలము, మొత్తము సంపూర్తి అయినంత వరకు నేను మీకు కనిపెట్టుచు ఉన్నానని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ అధ్యాయములో. భూమి దాని నివాసులందరూ లయమైనప్పుడు నేను దాని స్తంభములను నిలుపుదును. అహంకారంగా ఈ రోజున ఎంతో మంది వారికున్న ధనమును బట్టి అతిశ్రయపడుతూ అహంకారంగా మాట్లాడతారు కదా, ఆలోచనలే ఇక్కడ చెప్తూ ఉంది. అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. మనమైతే మనకున్న చదువును బట్టి, ధనమును బట్టి, హోదాను బట్టి దేని విషయంలో కూడా మనమైతే అతిశ్రయించకూడదు. గర్వపు మాటలు, గర్వం అంట పతనానికి ముందుగా అది నడిసిద్దంట. అందుకని మనలో ఏ మాత్రము కూడా గర్వము గాని అహంకారము గాని అటువంటిది నాకేంటి అన్న పొగరు కూడా ఏ ఒక్కటి కూడా మనలో ఉండకూడదు అని ఈ యొక్క కీర్తనకారుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మనము దీన హృదయము కలిగి విరిగి నలిగిన హృదయం ఆయనకి ఎంతో ఇష్టమంట. మనము చేయు ప్రార్థన కూడా ఆయన ఆలకిస్తూ ఉంటాడు. అందుకని మనలో ఏ అహంకారము కూడా ఉండకుండా ప్రతిరోజు కూడా మనకు మనం ఆయన అప్పచెప్పుకుంటూ మనలో ఉన్న ప్రతి పాపముల కొరకు మనం పశ్చాత్తాపపడాలి. ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరము పొందునని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ విషయంలో కూడా మనమైతే అతిశ్రయించవద్దు. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొరుగు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఇక్కడ మనం వింటూ ఉన్నాం. ఎందుకంటే ఏ గర్వపు మాటలు, అహంకారపు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుడే మనకు ఈ జీవం ఇచ్చి ఉన్నాడు. ఆయన కృప లేకపోతే ఈ రోజున మనము సజీవంగా ఎంత మాత్రము కూడా ఉండము. మనం ఈ రోజున సజీవంగాను ఆరోగ్యంగాను ఈ భూమి మీద సురక్షితంగా ఉన్నామంటే, తిన్నది చక్కగా జీర్ణమవుతూ ఉందంటే కూడా అది దేవుని కృపే. హాస్పిటల్స్ చూడండి, ఎంత మంది వారు తిన్నది అరగక అనే కాక అనేకమైన వ్యాధులతో వారు మరణాప్రాయములో దేవుని వైపు ఎవరు స్వస్థపరుస్తారా, ఎవరు రక్షిస్తారని కూడా వారు చూస్తూ ఉన్నారు. మనమైతే దేవుడు మనకిచ్చిన ప్రతి ఒక్క దానిని బట్టి మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం జీవిద్దాము. అంతేకాకుండా ఇక్కడ ఏమంటున్నాడంటే, తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదంట. ఎందుకంటే ఎవ్వరు కష్టార్జితం వల్ల వారు హెచ్చు చేసుకోలేరు. ఒకరిని హెచ్చించువాడు దేవుడేనంట, ఒకరిని తగ్గించువాడు కూడా దేవుడేనంట. దేవుడే తీర్పు తీర్చువాడు. మనం ఇతరులకు ఎంత మాత్రము కూడా తీర్పు తీర్చకూడదు.
ఒక్కొక్కలైతే నేనే గొప్ప అని ఇతరుల బలహీనంగా, ఎందుకంటే బైబిల్లో రాసి ఉన్నాడు, సుంకరి ప్రార్థన, పాపి ప్రార్థన, దేవుడు ఏ విధంగా వారిద్దరిని వారి ప్రార్థనలు ఆలకించి ఉన్నాడో కూడా ఈ వచనములో మనం చూడగలం. అందుకని మనం ఎప్పుడు కూడా ఇతరులకు తీర్పు తీర్చువారుగా, ఇతరుల తప్పిదములు ఎత్తి ఏలు పెట్టి చూపించేవారిగా మనము ఎన్నడూ కూడా ఉండకూడదు అన్నమాట. అంతేకాకుండా ఏమంటున్నాడంటే, ఒకరిని తగ్గించువాడు ఒకరిని హెచ్చించువాడు ఆయనే. ఆయన చేతుల్లో మనం అంతరము కూడా పాత్రులమే. అంతే కదా, మట్టి నుంచి రూపమిచ్చి నాస్తిక రంధ్రములో మనకు ఆ జీవాత్మను ఊది మనలను ఈ భూమి మీదకు సజీవంగా దేవుడు పంపించి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? దేనిని బట్టి కూడా మనం అతిశయించవద్దు. ఎందుకంటే ఇవి సమస్తము కూడా అగ్నికి నిల్వ చేయబడుతూ ఉన్నాయి. ఏది కూడా మన ఎంట అయితే ఏ ఒక్కటి కూడా రాదు. నీ నీతి క్రియలే నీ ఎంట వచ్చును. దేవుని యందు విశ్వాసమే నిన్ను పరలోకము చేర్చును. అందుకని ఎప్పుడు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు మనము వేడుకుంటూ ఆయన ఆజ్ఞలు కట్టడలు గైకొని వాటి ప్రకారంగా జీవించి మన దేహముతో ఆయనకు మహిమ తెచ్చు విధముగా మనం జీవిద్దాం. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచారము చెయ్యుదును, యాకోబు దేవుణ్ణి నేను నిత్యము కీర్తించేదను అని ఇక్కడ మనం ఈ వచనాల్లో కూడా చూస్తున్నాం. భక్తిహీనులు కొమ్ములన్నిటియు నేను విరగగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. God bless you. ఈ మాటలు దాని భావం మీకు అర్థమయ్యిందా? God bless you all of you. God bless you పిల్లలు. God bless you.